దుర్గ గుడిలో ఏం జరిగింది? తాంత్రిక పూజలు జరిగాయా? జరిగిన మాట నిజమని మీడియా ఆధారాలను బయటపెట్టింది. ఇవి లోకేష్ కోసమే జరిగిన పూజలని వైసీపీ ఆరోపిస్తోంది. దీనిపై విచారణ జరుగుతోంది. ఆలయ పాలకవర్గం తాంత్రిక పూజలు జరిగాయని చెబుతుంటే ఆలయ ఈవో శుద్ధి మాత్రమే జరిగిందంటున్నారు. ఈ పూజలపై హిందూ ధార్మిక సంస్థలు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఆలయానికి సంబంధించి కొందరు సిబ్బందిపై ప్రభుత్వం చర్యలకు దిగింది. షోకాజ్ నోటీసులు కూడా జారీ చేసింది. కనకదుర్గ ఆలయం ఈవోను బదిలీ చేయాలని నిర్ణయించింది. దీనిపై దేవాదాయ శాఖ మంత్రితో ముఖ్యమంత్రి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అయితే ఆరోపణలు ఎదుర్కొంటున్న పూజారులు సైతం తప్పును అంగీకరించినట్లు మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఇదే సమయంలో తాజాగా వైసీపీ నేతలు మల్లాది విష్ణు, వెల్లంపల్లి శ్రీనివాసులు ఇదంతా బుద్ధా వెంకన్న కనుసన్నల్లోనే జరిగిందని సంచలన ఆరోపణలు చేస్తున్నారు. vijayawada నగర కమిషనర్ గౌతమ్ సవాంగ్ దీనిపై ముఖ్యమంత్రికి ప్రాథమిక నివేదిక ఇచ్చారు. అయితే విచారణ జరుగుతున్న సమయంలోనే సిబ్బందిపై చర్యలు తీసుకోవడంపైన ఆరోపణలు వస్తున్నాయి. లోకేష్ వద్ద మెప్పు పొందడానికి ఇటువంటి తాంత్రిక పూజలు చేయించారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే అంబటి రాంబాబు, రోజా వంటి వారు సైతం లోకేష్ కోసమే ఈ తాంత్రిక పూజలు చేయించారంటూ ఫైర్ అయ్యారు. లోకేష్ కోసం తాంత్రిక పూజలంటూ వైసీపీ నేతలు ఆరోపిస్తుండటంతో ప్రభుత్వం ఆత్మరక్షణలో పడినట్లు కనిపిస్తోంది. దీని వెనుక వాస్తవాలను బయటపెడితేనే అసలు విషయాలు ఏమిటో ప్రజలకు తెలిసే అవకాశం ఉంది. నిజంగా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నట్లుగా లోకేష్ కోసం టీడీపీ నేతలే ఈ పూజలు చేయించారా లేదా అనే దానిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.